Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితి స్పెషల్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే ఆ గణపయ్య స్వయంగా వచ్చి ఆరగించేటట్టు ఉంటాయండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి కాస్త కరిగినాక కాస్తంత సన్నగా కోసుకున్న కొబ్బరి ముక్కలను వేసి వీటిని దోరగా ఫ్రై చేసుకోండి ఈ నెయ్యిలో. ఈ కొబ్బరి ముక్కలు నేతిలో ఫ్రై చేయటం వల్ల చాలా రుచిగా ఉంటాయండి. ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోతే కనుక ఆ ప్లేస్లో ఆయిల్ని వాడుకోండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. నెక్స్ట్ అయితే అదే నెయ్యిలో ఒక కప్పు వరకు గోధుమ రవ్వని నేను ఇక్కడ తీసుకున్నానండి. ఒకవేళ గోధుమ రవ్వ లేకపోతే గనక సుజీ రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని మీకు కావలసిన క్వాంటిటీని అయితే యాడ్ చేసుకోండి. ఈ రవ్వని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతో రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు కొబ్బరి తురుమును వేసుకోండి. కొబ్బరి తురుమును కూడా నేతిలో మొత్తం రవ్వతో పాటు బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాగే మొత్తం అంతా చూడండి మంచిగా ఫ్రై అయిపోయింది కదండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే కనుక ఒక స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఈ బియ్యం పిండి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆ నేతిలో మొత్తం అంతా రవ్వ, కొబ్బరి, బియ్యం పిండిని అయితే మంచిగా ఫ్రై చేసుకొని దీన్ని కూడా సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. స్వీట్ కాస్త ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు ఒక కప్పుతో వేసుకోండి. వేసుకున్నాక కప్పున్నర వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ వేసుకున్నాక వాటర్లో మొత్తం బెల్లం అంతా బాగా కరిగి మంచిగా రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు కరిగించుకోండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్ రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం రవ్వను అయితే ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వను తెచ్చి వేసుకోవాలి. దానికంటే ముందు ఒక స్పూన్ వరకు అయితే ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఈ రవ్వని ఉప్మా మనం ఎలా చేసుకుంటామో అదే విధంగా తిప్పుతూ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక లో ఫ్లేమ్లో అయితే కనుక దీన్ని బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతున్నప్పుడే మనం కొబ్బరి ముక్కలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా తెచ్చి వేసేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఒకవేళ నెయ్యి ఫ్లేవర్ ఇంకా ఇష్టపడిన వాళ్ళైతే కనుక బాగా ఎక్కువ ఇష్టము అనుకుంటే ఈ ప్లేస్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవచ్చు.
అలాగే ఒక పావు స్పూన్ వరకు అయితే కనుక సాల్ట్ని వేసుకోండి. అంటే చెప్పాలంటే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో అయితే కనుక ఒక ముద్దలా అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను చూడండి, ఆ విధంగా అయితే కుక్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా కాస్త దగ్గర పడి మనకి కళాయి నుంచి బయటికి అతుక్కోకుండా ఇలా విడివిడిగా వచ్చేసినప్పుడు అయితే కనుక స్టవ్ను ఆఫ్ చేసుకుంటే చల్లారినాక మరి కాస్త గట్టిపడుతుంది. ఇలా మొత్తం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. 10 నిమిషాల తర్వాత చూసుకుంటే మనకి ఈ విధంగా గట్టిపడుతుంది. ఇలా గట్టిపడిన దాన్ని మరొకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక రెడీ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే కనుక రెడీ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి అయితే కనుక నేను చూపిస్తాను, సిలిండ్రికల్ షేప్లో కూడా చేసుకోవచ్చండి. మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. రెండు రెండు విధాలుగా కూడా నేను చేసి చూపిస్తున్నాను. ఈ విధంగానే అన్నింటినీ అయితే రెడీ చేసి పెట్టేసుకుంటాను. రెడీ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకున్నాను. అలాగే నెక్స్ట్ మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని మనం ఇడ్లీలు ఎలా స్టీమ్ చేస్తామో అదే విధంగా స్టీమ్ చేసుకోవాలి. ఒక 4 మినిట్స్ 5 మినిట్స్ స్టీమ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత ఎమ్మీగా ఉన్నాయండి. నిజంగా చెప్తున్నాను, నేను ఫస్ట్లో చెప్పే విధంగానే ఆ గణపయ్య వచ్చి ఆరగించే అంత రుచిగా ఉన్నాయి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to.